రెండవ ద్రాక్ష తోట మన కుటుంబం, మూడవ ద్రాక్ష తోట దేవుడు మనల్ని ఏ సంఘంలో నాటాడో ఆ సంఘము. ఈ మూడు ద్రాక్ష తోటలను కాపు కాయాలి. షూలమ్మితి మాత్రం ఏమంటుందంటే, నా ద్రాక్ష తోటను నేను కాపు కాయలేకపోయాను, అందుకే నా పరిస్థితి లేకపోతే నా రూపము ఇలా అయిపోయింది అని ఆమె మాట్లాడుతుంది. సామెతల గ్రంథంలో సోమరివాని ద్రాక్ష తోటను గూర్చి ఒక మాట వ్రాయబడింది. ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఆ వాక్య భాగాన్ని పరిశీలించి మనము సోమరివాని ద్రాక్ష తోట వలె మన ద్రాక్ష తోటను చూసుకుంటున్నామా, లేక యుక్తంగా యోగ్యంగా మన ద్రాక్ష తోటను కావలి కాసుకుంటున్నామా ఒకసారి ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 30 నుండి 32 వచనాల వరకు చదువుకుందాం. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 30వ వచనం నుండి, సోమరి వాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దూలగొండ్లు దాని కప్పి ఉండెను, దాని రాతి గోడ పగిలి ఉండెను. నేను దాని చూచి యోచన చేసుకొంటిని, దాని కనిపెట్టి బుద్ధి తెచ్చుకొంటిని. సోమరి వాని ద్రాక్ష తోట ముందు నుంచి వెళ్తున్నాడంట. ఇది మనకు తెలుసు కదా, సామెతల గ్రంథం సొలొమోన్ రాజు రాశాడు. సొలొమోన్ రాజు చాలా రోడ్స్లో ప్రయాణం చేసి ఉంటాడు. He must have gone through many fields. ఆయా ప్రదేశాలకు వెళ్తున్నప్పుడు ఎన్నో పొలాలను దాటుకుంటూ చూసుకుంటూ వెళ్తూ ఉంటాడు. మనం కూడా చూడండి, కొన్నిసార్లు ఏదైనా ఊరు ప్రయాణం వెళ్తున్నప్పుడు ఊరి పొలిమేర్లకు వచ్చినప్పుడు అక్కడ పొలాలు మనకు కనబడతాయి. సిటీ అవుట్స్కర్ట్స్లో, తర్వాత పల్లెటూరు ఊరు దాటిన తర్వాత మనకి పొలాలు కనబడతాయి. ఆ పొలాలు చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఒకవేళ అది పంట మరి పండే సమయం, చేతికొచ్చే సమయం అయితే పొలాలు చాలా పచ్చగా, చాలా సమృద్ధిగా మరి పంటతో, ఆ తర్వాత ఫలాలతో చాలా చక్కగా కనబడుతూ ఉంటాయి. ఒకవేళ విత్తనాలు విత్తిన సమయం అయితే చక్కగా నీరు పట్టి ఆ పొలాలు అందంగా కనబడతాయండి. సోమరివాని ద్రాక్ష తోటను దాటి వెళ్ళిన సొలొమోను రాజు ఒక దృశ్యాన్ని చూశాడంట. ఆ తోటలో కొన్ని భయంకరమైన దృశ్యాలు తనకు కనబడ్డాయి. ఏమి కనబడ్డాయి అని ఆలోచన చేసినట్లయితే, ఆ సోమరివాని ద్రాక్ష తోటను, తెలివిలేని వాని ద్రాక్ష తోటను దాటిరాగా ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను. ముండ్ల తుప్పలు పెరిగాయంట అందులో. ఒక మాట మనం అర్థం చేసుకోవాలి, తోట దేవుడు ఇచ్చాడు. తోట అంటే మన జీవితం అని మనం గ్రహిస్తే, మన జీవితాన్ని దేవుడు మనకిచ్చాడు. మన జీవితానికి మనం బాధ్యులం. మన జీవితం యొక్క కంప్లీట్ బాధ్యత దేవుడు మన చేతిలో పెట్టాడు. We are responsible for our lifes. మన జీవితానికి మనమే బాధ్యులం అండి. కొన్నిసార్లు నా జీవితం ఇలా అవ్వడానికి వాళ్ళు బాధ్యులు, వీళ్ళు బాధ్యులు అని బ్లేమ్ గేమ్ ఆడుతూ ఉంటాం కొన్నిసార్లు. కానీ నీ జీవితానికి ప్రాథమికంగా నీవు బాధ్యత కలిగిన వ్యక్తివని ఎప్పుడు మర్చిపోకూడదు.
సో దేవుడు మనకిచ్చిన జీవితము ఒక ద్రాక్ష తోట, ఒక చేను వంటిదంటే ఆ చేనిలో ఏదో ఒక మొక్కలు మొలుస్తాయి. నువ్వు సాగు చేసి కష్టపడి మంచి విత్తనాలు విత్తితే మంచి పంటలు వస్తాయి. వదిలేసావనుకోండి, ఇక్కడ ఈ సోమరివాని ద్రాక్ష తోట వలె ముండ్ల తుప్పలు పెరుగుతాయి. ముండ్ల తుప్పలు అంటే ఏంటి? ముండ్ల తుప్పల వలన ఎవ్వరికి ఉపయోగం ఉండదు. ముండ్ల తుప్పలు ఉన్న ప్రదేశానికి ఎవరైనా వెళ్తే ఆ ముండ్లు గుచ్చుకుంటే వాటిని సరిగ్గా మరి తీసివేయకపోతే దేహంలో నుంచి సెప్టిక్ అయిపోతుంది, ప్రాణానికి కూడా హాని. ముండ్ల తుప్పలు బాధిస్తాయి. ముండ్ల తుప్పల వలన రూపాయి కూడా ఉపయోగం ఉండదు. ముండ్ల తుప్పలను నరికివేసిన తర్వాత వాటిని అగ్నిలో పడేయడానికి తప్ప ఎందుకు పనికిరావు. కొన్ని చెట్లు చూడండి, వాటికి అవే పెరుగుతాయి, కానీ ఆ చెట్టు యొక్క మ్రానులు ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నీమ్ తీసుకున్నా, ఒక వేప చెట్టు తీసుకున్నా, లేకపోతే కొన్ని చెట్లు ఉంటాయి కదా పెరుగుతూ ఉంటాయి అడవిలో. అవి పెరిగిన తర్వాత వాటి యొక్క మొద్దు, వాటి యొక్క స్టెమ్ ఏదో ఒక రకంగా ఫర్నిచర్ చేయడానికో లేకపోతే ఏదన్నా ఇల్లు కట్టడానికో ఉపయోగపడుతుంది. కానీ ముండ్ల తుప్పలు మనకు తెలుసు చాలా వీక్గా ఉంటాయి. ముండ్ల తుప్పలు usually they are thorny bushes అంటాం కదండి, ఒక పొదలాగా పెరుగుతాయి, స్పేస్ బాగా ఆక్యుపై చేసుకుంటుంది, భూమిలో ఉన్న సారం అంతా తీసుకుంటుంది, నేలలో ఉన్న నీరు, ఆ తర్వాత నేలలో ఉన్న సారం బాగా వాడుకుంటుంది. ఒక చిన్న కాయ రాదు, ఒక చిన్న పువ్వు రాదు, దాని కాండం అంటే దాని స్టెమ్ బార్క్ అంత స్ట్రాంగ్గా పెరగదు. దాని వలన ఆ తోటమాలికి ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇన్ఫ్యాక్ట్ తోటమాలి చీకటి సమయంలో ఆ పొలంలోకి వెళ్తే, రాత్రి కాలంలో వెళ్తే ఆ పొలంలో లైట్లు లేకపోతే ఆ ముండ్ల తుప్పలు ఇతనికి తగిలి ఇతనికే ప్రమాదాన్ని, బాధను కలుగజేస్తాయి. సోమరివాని ద్రాక్ష తోట, సోమరివాని చేను, తెలివిలేని వాని ద్రాక్ష తోట అనే మాట ఉంది. ఈ రెండు మాటలకి చాలా దగ్గర కనెక్షన్ ఉంది అని అర్థం చేసుకోవాలి. సోమరితనం, తెలివి లేకపోవడం. కొంతమందికి తెలివితేటలు చాలా ఉంటాయి కానీ సోమరితనం ఉంటుందండి. సమ్ పీపుల్ have wisdom, జ్ఞానం చాలా ఉంటుంది, తెలివి ఉంటుంది, కానీ సోమరితనం ఉంటుంది. భక్తునికి ఇద్దరు జతగాళ్ళంట, ఒకటి బుద్ధిహీనత, రెండవది బద్ధకం అంట. కొన్నిసార్లు కొంతమందికి ఎంత బద్ధకం అంటే, బద్ధకం కాంపిటీషన్స్ ఏమైనా పెడితే ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకే వస్తుంది అనమాట. They don't like to move. ఒక ఇంచు కదలడానికి కూడా ఎంత బాధపడిపోతారు. పని చేయాలంటే చాలా విసుగుదల వచ్చేస్తూ ఉంటుంది, పని చేయాలంటే ఇష్టం ఉండదు, ఎవరైనా పని చెప్తే వాళ్ళ దగ్గర నుండి పారిపోతూ ఉంటారు. బద్ధకం, సోమరితనం, లేజినెస్. బద్ధకానికి తెలివి లేకపోవడానికి దగ్గర కనెక్షన్ ఉంది. ఎందుకంటే బద్ధకం లేనివాడు తెలివి కలిగిన వాడు. బద్ధకం లేనివాడు తన జీవితాన్ని చక్కగా గాడిలో పెట్టుకుంటాడు.
తన బ్రతుకును కన్స్ట్రక్టివ్ వేలో నడిపించుకుంటాడు. తనకి తను చక్కగా పని చేసుకుంటాడు, చేతులతో పనిచేస్తాడు, కష్టించి పనిచేస్తాడు, ఇతరులకు ప్రయోజనకరంగా ఉంటాడు, కుటుంబ పోషణ మరి మంచిగా చూసుకుంటారు. చూడండి, కొన్నిసార్లు కొన్ని గృహాల్లో బద్దకస్తులైన తల్లులు ఉంటే వాళ్ళ పిల్లల్ని ఎండబెట్టేస్తూ ఉంటారు, పిల్లలకి ఏమీ పెట్టరు. ఏంటి కారణం? ఇంట్లో బియ్యం లేదా, ఇంట్లో కూరగాయలు లేవా, ఇంట్లో పప్పు దినుసులు లేవా అంటే అన్నీ ఉంటాయి, కిచెన్లో ఉంటాయి, ఫ్రిడ్జ్లో ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఆ ఇంటి ఇల్లాలికి వండడానికి బద్ధకం అనమాట. అలాంటప్పుడు పిల్లలు ఎలా ఉంటారంటే పీలగా ఉంటారు, పిల్లలు బలహీనంగా ఉంటారు, మాటి మాటికి వ్యాధులు వచ్చేస్తూ ఉంటాయి. ఆ తర్వాత మాటి మాటికి వాళ్ళు అనారోగ్యం పాలైపోతూ ఉంటారు. ఆ తర్వాత రకరకాల సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. బద్ధకము లేక సోమరితనం అనేది విశ్వాసికి తగదు, విశ్వాసికి తగదు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, చురుకుగా ఉండడం మహాభాగ్యం అని. భాగ్యం అండి, it's a blessing. యాక్టివ్గా చురుకుగా పని చేసుకోవడం, చేయగలగడం అనేది ఒక భాగ్యం. తెలివి కలిగిన వాళ్ళు చురుగ్గా ఉంటారు, సోమరి వాళ్ళగా ఉండరు. ఇప్పుడు సోమరి వాని చేను, తెలివిలేని వాని ద్రాక్ష తోటలో కనిపించిన దృశ్యం ఏంటంటే, మొదటిగా ముండ్ల తుప్పలున్నాయి, ఆ తర్వాత దూలగొండ్లు దాన్ని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను, నేను దాని చూచి యోచన చేసుకొంటిని. ఈ పొలం మీద నుండి దాటి వెళ్తూ ఉన్నప్పుడు జ్ఞాని అయిన సొలొమోనికి కొన్ని ఆలోచనలు వచ్చాయి. ఒక మంచి ఇంప్రెషన్ రాలేదు. First impression is the best impression అంటారు కదా. ఒక వ్యక్తికి మన మీద ఫస్ట్ పడే ఒపీనియన్, అభిప్రాయం ఏదైతే ఉంటుందో అదే స్థిరం అయిపోద్దంట. అందుకని ఫస్ట్ ఇంప్రెషన్స్ జాగ్రత్తగా ఫామ్ చేసుకోవాలి. పెళ్ళైన కొత్తలోనే కోడలు గయ్యాలతనం చూపించిందంటే ఆ తర్వాత ఎంత మంచిగా ఉన్నా అత్తగారికి పడిపోద్ది మైండ్లో, అమ్మో మా కోడలు గయ్యాలది అని. అండ్ లైక్ వైజ్ ఆపోజిట్ కూడా కదండి. అత్తగారు పెళ్ళవగానే కోడల్ని తెలియకో తెలుసో రాచి రంపాన పెడితే ఇంకా కోడలు ఫిక్స్ అయిపోద్ది ఏమనంటే, అమ్మో మా అత్తగారు నన్ను బతకనివ్వరు అనమాట అని. పాపం ఆవిడ ఎంత ప్రేమ కలిగిందైనా ఆ తర్వాత ఎంత ప్రేమగా చూసుకున్నా ఇక కోడలు మనసులో ఒకలాంటి భయం, ఒకలాంటి అభద్రత భావము, ఒకలాంటి బ్యాడ్ ఇంప్రెషన్ స్టార్ట్ అయిపోద్ది మనసులో. ఇంప్రెషన్, ఇతరులు మనల్ని చూసినప్పుడు వాళ్ళకి కలిగే అభిప్రాయం. ఈ సోమరి వాని చేను, జ్ఞానం లేని వాని, తెలివి లేని వాని ద్రాక్ష తోటను దాటి వెళ్తూ ఉంటే యోచన చేసుకున్నాడంట జ్ఞాని అయిన సొలొమోను. ఏమి యోచన చేసుకున్నాడంటే దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకొంటిని. ఛీ, ఇలాంటి పొలంలా ఉండకూడదని బుద్ధి తెచ్చుకున్నాడంటండి సొలొమోను. మన జీవితాలు ఇతరులు మనల్ని చూసి అబ్బా ఇలా ఉంటే బాగుండు అని ఇన్స్పైర్ అయ్యేలా ఉన్నామా, లేకపోతే ఇతరులు మనల్ని చూసి అసహించుకొని బుద్ధి తెచ్చుకొని అబ్బా ఏంటో బ్రతుకు, కొంతమంది ఇలా కూడా బ్రతుకుతారా అనేటట్లుగా ఉన్నామా పరిశీలించుకోవాలి. తెలివి లేకపోతే ప్రమాదం, పని చేయకపోతే సోమరిగా ఉంటే ప్రమాదం. విశ్వాస జీవితంలో కొన్నిసార్లు అపవాది అంటాడు, పడుకో పడుకో పడుకో, నిద్రపో నిద్రపో, don't work don't work don't work, don't pray, ప్రార్థన చేయకు, ప్రయాస పడకు, మందిరానికి వెళ్ళకు, bible చదవకు, పని చేయకు, ఏమి చేయకు, టీవీ వేసుకొని కూర్చో, సీరియల్ వేసుకొని కూర్చో. పనులన్నీ అలాగా కొన్నిసార్లు అట్టి పెడుతూ ఉంటాం కదండి, పనులన్నీ ఒక కుప్పలాగా అయిపోతూ ఉంటాయి. ఆ పనులు మాత్రం కథలో కొండలా తయారవుతాయి. ఆ తర్వాత పని చేసుకోలేక బాధపడతాం. వారంలో ఏ రోజు చేసుకోవాల్సిన పని ఆ రోజు చేసుకోకుండా కొంతమంది ఏం చేస్తారంటే వారం రోజుల పని అంతా అట్టి పెడతారు. అదంతా ఒక రోజు పెద్ద కొండలా పర్వతంలా తయారవుద్ది. ఆ రోజు పని చేసుకొని ఇంక అలసిపోతారు, నెక్స్ట్ రోజుకి సిక్ అయిపోతారు. సోమరివాని పొలాన్ని చేనును చూసిన జ్ఞాని అయిన సొలొమోను బుద్ధి తెచ్చుకున్నాడంటండి, ఇలా మాత్రం నేను ఉండడానికి వీలు లేదు. అందుకే ఆ తర్వాత అన్నాడు 33వ వచనంలో, ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెం చేతులు ముడుచుకొనుట, వీటి వలన నీకు దరిద్రత పరుగెత్తి వచ్చును. దరిద్రం వస్తుందంట. దరిద్రం అంటే ఏంటండి? ఏమీ లేని పరిస్థితి, ఖాళీ ఖాళీ అనుభవాలు. దరిద్రత ఎవరింట్లో వస్తుందంటే తెలివిలేని వారి ఇంట్లో, సోమరి వాళ్ళ ఇంట్లో దరిద్రత ఉంటుంది. జాపనీస్ యొక్క చిల్డ్రన్ అంట, జపాన్ అనే దేశంలో పిల్లల ఉదయకాల సమయంలో వారి రోజు 6 గంటలకు ప్రారంభమవుద్దంటండి. 6 o'clockకి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారంట. నైట్ 9 o'clockకి వస్తారంట ఇంటికి. 6 o'clockకి ఇంటి నుంచి బయటపడి 9 గంటలకు రాత్రి ఇంటికి వస్తారంట. ఇంటికి వచ్చాక భోంచేసి పడుకోవడమేనంట. వాళ్ళ స్కూల్స్లో పిల్లలకు అందరికీ లంచ్ ప్రొవైడ్ చేస్తారంట, మధ్యలో స్నాక్స్ ఇస్తారంట. పిల్లల్ని ఇంకా ఒక రకంగా చెప్పాలంటే బండకేసి రుద్దినట్టు అనమాట. చూడండి, కొన్నిసార్లు పరీక్షలు వచ్చినప్పుడు study hours study hours study hours అని పెట్టి కొన్ని హాస్టల్స్లో చదివిస్తూ ఉంటారు, పగలు రాత్రి తేడా లేకుండా. జపాన్ దేశంలో పిల్లలను ఆ రకంగా చదివిస్తారంటండి. అన్ని గంటలు, ఇంకా వాళ్ళకి ఆటలు గీటలు ఇవేం ఉండవంట. 6 days work, 6 రోజులు పనిచేసే వాళ్ళు పనిచేస్తారు, స్కూల్కి వెళ్ళేవారు స్కూల్కి వెళ్తారు. ఒక్క సండే మాత్రం వాళ్ళకి రెస్ట్, ఆదివారం ఒక్కటే విశ్రాంతి. అందుకనే జపాన్లో చిన్న చిన్న పిల్లలు కూడా వాచ్లు తయారు చేసేస్తూ ఉంటారంట, చిన్న చిన్న పిల్లలు మెషిన్లు తయారు చేసేస్తూ ఉంటారంట, చిన్న చిన్న పిల్లలకు కంప్యూటర్లు అసెంబుల్ చేసేస్తూ ఉంటారంట. చిన్న చిన్న పిల్లలకు కూడా విశేషమైన జ్ఞానం, ఎందుకంటే వాళ్ళని చిన్నప్పటి నుండే అంత ఇదిగా వాళ్ళని తర్బీదు చేసి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ బుర్రల్ని బాగా షార్ప్ చేయడం వల్ల వాళ్ళంతా ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోతారు. మనకు తెలుసు, డెవలపింగ్ కంట్రీస్లో చాలా త్వరగా డెవలప్ అవుతున్న దేశాల్లో జపాన్ దేశం కూడా ఉంది. చైనా.